ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వీళ్ళిద్దరూ కూడా Janasena లేదంటే Pawan కళ్యాణ్ గారి యోగక్షేమాలు కోరిన వాళ్ళే నిన్న మొన్నటి వరకు. కానీ ఇప్పుడు వాళ్ళ కోసం పనిచేయలేదు, వాళ్ళు మా కోసం అయితే పనిచేయలేదని చెప్పి Janasena నాయకులే ఓపెన్గా చెప్తున్నారు. నిన్న కిరణ్ రాయల్ లాంటి వాళ్ళే అసలు ఎన్నాళ్ళు రాసిన లేఖలు తాడేపల్లి నుంచి వచ్చినాయి, తాడేపల్లి సీఎం ప్యాలెస్ నుంచి హరిరామ జోగయ్య గారికి వస్తే ఆయన మాకు పంపించాడు అంటున్నారు. అంటే ఒక్కసారిగా ఆయన వీళ్ళకి బద్ద శత్రువు అయిపోయారు. కారణం ఏంటి అంటే Pawan కళ్యాణ్ గారే చెప్పారు, సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు మాకు, నాకు తెలియదా ఎవరికి సీట్లు ఇవ్వాలో అనేది. అంటే ఒక రకంగా ఇండైరెక్ట్గా ముద్రగడ పద్మనాభాన్ని, హరిరామ జోగయ్యని ఇద్దరికి కూడా ఆయన ఒక పంచి పేల్చారు. ఎందుకు కారణం ఏంటంటే ముద్రగడ పద్మనాభం సడన్గా వైసీపీలోకి చేరుతుండడం. వైసీపీలోకి ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోతున్నారని ఫిక్స్ అయ్యారో, ఎప్పుడైతే వైసీపీ నాయకులు, వైసీపీ పెద్దలు ఆయనతో మాట్లాడారో, కలిశారో, అక్కడ రీజనల్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి, ఆయన కలిసి మాట్లాడారు. ఇంకా దాదాపు ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఆయనకి పిఠాపురం నుంచి ఇస్తారని, ఆయన కొడుక్కి లేదంటే ఆయనకి అక్కడ ఇచ్చి ఆయనకి రాజ్యసభ ఇస్తారని రకరకాల ప్రచారం జరుగుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళని వ్యతిరేకించేస్తారు. నిన్న మొన్నటి వరకు తమ సమూహం, ఇప్పుడు వైసీపీ సమూహం.